సో మన లైఫ్లో స్పష్టత ఉండాలన్నా, మనం ఏదైనా చేయాలన్నా, ఏ సమస్య వచ్చినా మనం ఫస్ట్ చేయాల్సింది ధ్యానం పెంచాలి. మనలో శక్తి లేకపోవడం వల్లనే మనకు సమస్య కనిపిస్తుంది, గజిబిజి కనిపిస్తుంది. ఎప్పుడు సమస్య వచ్చినా ఆ రోజుని కొంచెం టైం అడ్జస్ట్ చేసి ధ్యానాన్ని పెంచాలి. ఏ ఇబ్బంది వచ్చినా ధ్యానాన్ని పెంచాలి. శక్తిని పెంచుకుంటే ఆటోమేటిక్గా మనకు స్పష్టత వస్తుంది, మనకు అర్థమవుతుంది, ఆ సమస్య తీవ్రత తగ్గుతుంది. శక్తిని పెంచుకుని మనకు కావాల్సినట్టు మనం అనుకోవాలి. బట్ మనకు మన అంతరాత్మ ఏం చెబుతుందో అది మనం అక్కడ చేయాలి. కావాల్సింది అనుకోవాలా, లైట్ తీసుకోవాలా, యాక్సెప్ట్ చేయాలా, రియాక్ట్ అవ్ జనరల్గా రియాక్ట్ అవ్వాలి అని ఉండదు, తొందరపడి ఏదో జవాబు చెప్పాలని ఉండదు. ఎలా ప్రతిస్పందించాలి, ఎలా సరైన విధంగా ప్రతిస్పందించాలి. ఏ సమస్య వచ్చినా, ఏ పరిస్థితి వచ్చినా ధ్యానాన్ని పెంచాలి. ఆ ధ్యానం మనకు సమస్య పట్ల స్పష్టతనిస్తుంది. ఆ తర్వాత దాన్ని ఎలా చేయాలి, ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా స్పందించాలి, ఆలోచన మార్చుకోవాలా లేదా దాన్ని స్వీకరించాలా, సంకల్పం పెట్టుకోవాలా. సంకల్పం అంటే ఏంటి? మనకు కావాల్సిన ఆలోచన బయట రిలీజ్ చేయడం, విశ్వంలో రిలీజ్ చేయడం. మనకు కావాల్సినట్టు అనుకోవాలా లేదా వచ్చిన దాన్ని యాక్సెప్ట్ చేయాలా, ఇది మన ఇన్నరే చెబుతుంది.
ధ్యానం అన్నిటికీ మూలం. ముందు మన శక్తిని పెంచుకోవాలి. ఎంత శక్తి పెరిగితే మనసు అంత అదుపులో ఉంటుంది, అంత ఎరుకతో జీవించే అవకాశం దొరుకుతుంది. మనసు అదుపులో లేకపోతే మన నోటి నుండి అన్ని అపస్వరాలే, సరిలేని కాని మాటలు, అనవసరమైన మాటలు. ఎంత అవ- అనవసరమైన మాటలుంటే మనసు అంత చంచలంగా ఉంటుంది. ఎంత అనవసరమైన మాటలు నోటి నుంచి వస్తే ఆత్మ అంత క్షోభిస్తుంది. ఆత్మకు మేకులు లాంటివి మన అనవసరమైన మాటలు. అందుకే పత్రిసార్ అంటారు, అనవసరమైన ఆలోచనల్లో మనసు దూర్చకు, అనవసరమైన మాటలు మాట్లాడకు. అనవసరమైన కబుర్లు అన్నది ఆత్మకు క్యాన్సర్ లాంటిది. చూడండి, ఆ శరీరానికి క్యాన్సర్ ఎంత క్షోభ పెడుతుందో, ఆత్మకు క్యాన్సర్ మన అనవసరమైన మాటలు. వేరే వాళ్ళ పర్సనల్ అఫైర్స్ మనకు అనవసరం. వేరే వాళ్ళ విషయాల్లో తల దూర్చకండి. మ్యాక్సిమం సైలెన్స్, వీలైనంత సైలెన్సు, అతి తక్కువ మాట్లాడడం, ఇదే గ్రేట్ కామన్ సెన్స్. ఊసుకు పో- పోక కబుర్లు అంటే అనవసరమైన అమ్మలక్క కబుర్లు లేకపోవడమే జ్ఞానోదయం. ఎంత అనవసరపు వేస్ట్ మాటలుంటే అంత మూర్ఖత్వం. ఎంత అనవసరమైన మాటలు లేకపోతే అంత శక్తి పెరుగుతుంది. ఎంత శక్తి బాగా ఉంటే మనకు ఆరోగ్యం అంత బాగుంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం.
సో పత్రిసార్ చెప్పేది ఏమంటే, ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉండండి. ఆధ్యాత్మికంగా శక్తిని పెంచుకుని ఉండండి. అంటే శక్తిని వృధా పోనీకుంటుంటే అక్కడ శక్తి పెరుగుతుంది. శక్తితో భాగ్యంగా ఉండడం, వెల్తీగా ఉండడం. శక్తి మనకు ఒక భోగం అంత కావాలి, బోల్డ్ అంత కావాలి. శక్తిని వృధా పోనీకుండా ఉందాం, శక్తిని పెంచుదాం. ధ్యానం ద్వారా శక్తిని పెంచుదాము. అనవసరమైన మాటలు, ఆలోచనలు కట్ చేస్తూ ఆల్రెడీ ఉన్న శక్తిని వృధా పోనీకుండా ఉందాం. ఇప్పుడు ఎంత శక్తో, ఇప్పుడు మనసు సులభంగా కంట్రోల్లో ఉంటుంది. జీవితం పట్ల సంపూర్ణ క్లారిటీ ఉంటుంది. ప్రతి ఒక్కరూ రోజుకు కనీసం ఒక గంటైనా మౌనంలో ఉండాల్సిందే. పూర్తి మౌనం. ఒక గంట, రెండు గంటలు. రోజు మన అకౌంట్లో రెండు గంటల ధ్యానం ఖచ్చితంగా ఉండాలి. ఒక గంట, రెండు గంటలు మౌనం ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే లైఫ్ ఒక కరెక్ట్ దారిలో ఉంటుంది. పక్కా పక్క సరైన మార్గంలో ఉంటుంది. మనసు అదుపులో ఉంటుంది, మాట అదుపులో ఉంటుంది. మనం ముందుకు కూడా సాగుతాం. లేదంటే కొంత ధ్యానము, అనవసరంగా మాట్లాడుతుండడము, జీవితం పట్ల స్పష్టత ఉండదు. మన ఎదుగుదల ముందు ఉండదు. ఎక్కడున్నామో అక్కడే ఉంటాము. ఒక అడుగు ముందుకు, రెండు అడుగులు వెనక్కు, ఒక అడుగు ముందుకు, రెండు అడుగులు వెనక్కు. ఒక అడుగు కొంచెం ధ్యానం చేసుకుని కొంచెం ముందడుగు వేస్తాము. అనవసరంగా మాటలు, ఆలోచనల వలన రెండు అడుగులు వెనక్కి వేస్తాము. ఇలాగే తిరుగుతున్నాం, ముందు వెనక్కి, ముందు వెనక్కి ఉన్నాం కానీ అసలు ముందుకు మనం సాగడం లేదు. మనం ఏ అడ్డంకి లేకుండా ముందుకు సాగుతూ పోవాలంటే రోజుకు రెండు గంటల ధ్యానం తప్పనిసరి. ఒక గంట, రెండు గంటల మౌనం తప్పనిసరి.
Okay friends.